తిరుమలలో ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. ఎందుకంటే తిరుమలలో ఇప్పుడు ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి తిరుమలలో టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే 300 రూపాయలు కానీ, వేరే అంగ ప్రదక్షిణ అంటారు, ఇలాంటి వాటికి ఏదన్నా టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఈరోజు మంగళవారం, అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు 22వ తారీఖు వరకు ఉంది. కాబట్టి ఉదయం 11, 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఇది ఓపెన్ ఉంటుంది. ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చు. దివ్యాంగులు కానీ, అంటే పెద్దవాళ్ళకి కానీ, ఏదైనా పోలియో ఉన్నవాళ్ళు దాన్ని, అలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నా, మనం వెళ్ళడానికి అక్కడ ఇబ్బందులు పడకుండా రూమ్స్ కావాలన్నా ఇప్పుడు చాలా మంచి అవకాశం ఇస్తుంది టీటీడీ. కాబట్టి ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే అంత అంత ఈజీగా అవ్వదు. కాబట్టి మీరు మంచి అవకాశం కల్పించింది టీటీడీ. ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది, రేపు 22వ తారీఖు వరకు ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ ఆన్లైన్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఒక మంచి అవకాశంగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి, అంగప్రదక్షిణ అంటే ఇలాగ పొర్లుకుంటూ దండం పెట్టుకునే అవకాశం కూడా కల్పి, పొద్దున్నే దర్శనం చేసుకునే బ్రేక్ దర్శనాలు ఉంటాయి కదా, ఇలాంటివి శ్రీవారిని ఏ రూపంలో అయితే మీరు ఆయన్ని చూడాలనుకుంటారో ఇది ఒక మంచి అవకాశం అని చెప్తున్నారు టీటీడీ వాళ్ళు. గోవిందా గోవిందా. దర్శనం చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం.